annadata sukhibhava పథకానికి సంబంధించి మరొక చిక్కు అయితే వచ్చి పడింది. సుఖీభవ హక్కుకు రీసర్వే చిక్కు. అవును, ఇక్కడ చూసుకున్నట్లయితే రైతులకు పెట్టుబడి సాయంగా ఏటా annadata sukhibhava పథకం కింద మనం పిఎం కిసాన్తో కలిపి ఇరవై వేలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. ఇందులో భాగంగా annadata sukhibhava పేరుతో వారికి త్వరలో ఆర్థిక సాయం అందించనున్నారు. కానీ గత వైకాపా ప్రభుత్వం చేసిన తప్పిదాలు రైతులకు ఇప్పుడు శాపంగా మారాయి. అప్పట్లో అస్తవ్యస్తంగా సాగిన రీసర్వేతో ఇప్పుడు కొంతమంది పెట్టుబడి సాయం ప్రశ్నార్థకంగా మారింది. వైకాపా ప్రభుత్వ హయాంలో సాగు భూములను రీసర్వే చేశారు. దశాబ్దాల కాలంగా ఉన్న సర్వే నెంబర్ల స్థానంలో ల్యాండ్ పార్సిల్ మ్యాప్లను తీసుకొచ్చారు. సర్వే నెంబర్ ఒక వ్యక్తికి ఒకటే ఉంటుంది. ఆయన వారసులకు అదే సర్వే నెంబర్ అయితే ఉండేది. రీసర్వే తర్వాత నలుగురు ఐదుగురికి కలిపి ఒక ఎల్పిఎం కేటాయించి భూ హక్కు పత్రాలు అందజేశారు. ఎల్పిఎంలో ఏ రైతు పేరు నమోదు చేస్తే మిగిలిన వారి భూ విస్తీర్ణం మొత్తం కూడా ఆయన పేరు మీదే నమోదయ్యింది. ఇలాంటి ఉమ్మడి ఎల్పిఎం నెంబర్లు annadata sukhibhava లబ్ధికి చిక్కుముడిగా మారాయి. ఒక్క రైతు పేరే రికార్డులో ఉండటంతో మిగిలిన వారికి లబ్ధి చెందే పరిస్థితి అయితే లబ్ధి పొందే పరిస్థితి అయితే కనిపించడం లేదు. ఉదాహరణకు మనం చూసుకుంటే ఇక్కడ కొన్ని ప్రాంతాలు అయితే ఇవ్వడం జరిగింది మనకి. మునగపాక కావచ్చు, ఇలా అంటే అసలు ముఖ్యంగా చూసుకుంటే అర్హత తెలిసేది ఎలా అంటే రైతు సేవా కేంద్రాల వారీగా వెబ్ల్యాండ్ డేటాను గ్రామ వ్యవసాయ సహాయకులు, మండల వ్యవసాయాధికారి లాగిన్లకైతే ఇచ్చారు. వెబ్ల్యాండ్లో సర్వే నెంబర్లు, రైతు పేరు, విస్తీర్ణము సరిగా ఉన్నది లేనిది పరిశీలిస్తారు. అక్కడ నుంచి వ్యవసాయ అధికారి లాగిన్కి అయితే పంపుతారు. ఆ తర్వాత జిల్లా వ్యవసాయ అధికారికి చేరుతుందన్నమాట. అక్కడ ఏమైనా తప్పులు ఉంటే సరిచేస్తారు. ముఖ్యంగా అన్నదాత సుఖీభవకు సంబంధించి ఈ విధంగా ప్రాసెస్ అయితే జరుగుతుంది. రీసర్వే చేసిన గ్రామాల్లో కొన్ని ఇబ్బందులు అయితే వస్తున్న మాట వాస్తవమే. ముఖ్యంగా ఆధార్ నెంబర్ సరిగా ఉండటం లేదు. ఆధార్ లింక్ అయిన ఫోన్ నెంబర్లు అయితే ఉండాలి. కొన్ని చోట్ల ఫోన్ నెంబర్లు తప్పుగా ఉంటున్నాయి. కొన్ని చోట్ల ఎల్పిఎంలు సరిగా లేవు. వీటన్నింటినీ ఎప్పటికప్పుడు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్తున్నాం. అర్హులైన ప్రతి రైతుకు కూడా annadata sukhibhava దక్కేలా చూడాలని ప్రయత్నిస్తున్నాం అని చెప్పి సాక్షాత్తు అధికారులే తెలియజేస్తున్నారు. సో దీన్ని బట్టి మీకు క్లియర్గా అర్థమై ఉంటుంది annadata sukhibhava అనేది ఎంతమందికి ఆగిపోతుంది అనేది ఈ ఒక్క రీజన్తో అర్థం చేసుకోవచ్చు. సో అన్నదాత సుఖీభవకు సంబంధించి లిస్టు ఆల్రెడీ మనకి గ్రామ వార్డు సచివాలయాలతో పెడుతున్నారు. ఇంకా ఎవరికైతే అందులో పేర్లు లేవో వారికి అందరికీ కూడా ఆధార్ లింక్ అయితే చేసుకోమని చెప్తున్నారు సచివాలయంలోని. ఇది కాకుండా మళ్ళీ కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వస్తూ వస్తూ ఉంటే జిల్లా వారీగా జిల్లాల లెవెల్లో అయితే లెవెల్ చేస్తూ ఉన్నారు. మొత్తం మీద ఏది ఏమైనా కూడా annadata sukhibhava పథకానికి సంబంధించి కొంతవరకు ఈసారి ఇబ్బందే కలిగే అవకాశాలే ఉన్నాయి. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను నేను ఎప్పటికప్పుడు. మన ఛానల్ ద్వారా ప్రతి అప్డేట్ కూడా మీకు అందించడం జరుగుతుంది.